రష్యాలో రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ఒక ప్యాసింజర్ రైలులోని 9 బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ప్రమాదంలో ఇద్దరు మరణించగా 50 మందికి పైగా గాయాలయ్యాయి. ప్రమాదానికి గురైన రైలులో 14 బోగీలు, 232 మంది ప్రయాణికులు ఉన్నారు. కొమిలోని వోర్కుటా నుంచి నల్ల సముద్ర ఓడరేవు పట్టణం నొవోరోస్కిస్కు రైలు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ రెండు ప్రాంతాల మధ్య దూరం 5000 కిలోమీటర్లు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రైల్వే ట్రాక్ కొట్టుకుపోవడం వల్ల ప్రమాదం సంభవించినట్లు అధికారులు భావిస్తున్నారు. అత్యవసర సేవల విభాగానికి చెందిన అధికారులు, సహాయక బృందాలు సంఘటనా స్థలంలో రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారు. గాయపడిన ప్రయాణికులను ఆసుపత్రులకు తరలించారు. ఈ మార్గంలో ప్రయాణించే రైళ్ల రాకపోకలను నిలిపివేశారు. మృతుల కుటుంబాలకు $22,900 చొప్పున పరిహారం అందించనున్నట్లు రష్యా రైల్వే శాఖ ప్రకటించింది. బీమా కింద మరో $23,100 వారికి లభించనున్నాయి.